దశ పూర్వేషాం దశ అపరేషాం మద్వంశానాం సమస్త పితౄణాం నరకాది ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోక నిత్య నివాస సిద్ధ్యర్థం సగృహోక్త ప్రకారేణ సాలంకృత సహిరణ్యోదక కన్యా మహాదానం బ్రాహ్మణ ద్వారా కారయిష్యే.
దశపూర్వేష దశ అపరేష మద్వంశానాం సమస్త పితౄణాం నరకాది ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోక నిత్య నివాస సిద్ధ్యర్థం వసృభోక్త ప్రకారేణ సాలంకృత సహిరణ్యోదక కన్యా మహాదానం బ్రాహ్మణ ద్వారా కారయిష్యే.
మనమందరం కూడా పెళ్లిలో దానం చేసేటప్పుడు అమ్మాయి తండ్రికి తల్లికి ఈ యొక్క మంత్రం చెప్తారనమాట. మయా సహ, నాతో సహా, ఆ కన్యాదాత చెప్తుంటాడు, నాతో సహా మయా సహ దశ పూర్వేషాం అంటే పది తరాల వెనుక వాళ్ళు, దశ అపరేషాం పది తరాల ముందు వాళ్ళు, దశాపరేషాం దశ పూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం నా యొక్క వంశంలో ఉన్నారు. నా యొక్క వంశం అంటే ఎవరు? తల్లి వంశము తండ్రి వంశం అందరూ కూడా ఉంటుంది. మద్వంశానాం సమస్త పితృణాం అందరూ కూడా గతించిన వాళ్ళందరూ కూడా పోయిన వాళ్ళందరూ కూడా సమస్త పితృణాం అక్షయ పుణ్యలోక ఫలాప్రాప్త్యర్థం బ్రహ్మలోక ప్రాప్త్యర్థం. ఎన్ని పాపాలు చేసినా కూడా, దాన ధర్మాలు చేయకున్నా కూడా, ఎన్ని తిట్లు తిట్టినా కూడా, ఎంత పాపాలు చేసినా కూడా ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు ఎనభై నాలుగు లక్షల పాపాలన్నమాట. కాబట్టి అటువంటి ఎన్ని పాపాలు చేసినా కూడా ఆ పాపాలన్నీ కూడా తొలగిపోయి వాళ్ళందరూ కూడా నరకంలో నరకంలో ఉన్న వాళ్ళందరూ కూడా స్వర్గప్రాప్తి కలగాలని ఇదొక్కటే మార్గం. మనం ఎన్ని పూజలు చేసినా కూడా, ఎన్ని యాగాలు చేసినా కూడా, ఎన్ని గోదానాలు చేసినా కూడా, ఎన్ని చేసినా కూడా కన్యాదానంకు సరిపడే దానము ఇంకొకటి లేదు. కాబట్టి అటువంటి కన్యాదానం ఈరోజు అందరూ కూడా ఒక పిల్లగాడు పుడితే సరిపోతుంది, ఒక అమ్మాయి పుడితే సరిపోతుంది. కన్యాదానం చేయవాళ్ళు మాత్రమే దురదృష్టవంతులు నిజంగా. ఎందుకంటే కన్యాదానం చేయని వాళ్ళు నిజమైన దురదృష్టవంతులు, కన్యాదానం చేసిన వారు నిజమైన కోటీశ్వరులు, దేవునితో సమానం. ఎందుకంటే ఆ కన్యను ఇంకొకరికిచ్చి ఆ వంశం అభివృద్ధి కొరకై ఇస్తున్నాడు కాబట్టి ఆ కన్య, ఇంతకుముందు చెప్పాను, మామ అత్త క్యారెక్టర్ లేకుంటే మన వంశం అంతా కూడా నిర్మూలనమే. కాబట్టి అటువంటి అల్లారు ముద్దుగా పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు పెంచి ముక్కు ముఖం తెలియని వానితో మాట్లాడి, వాని బాగోగులు మాట్లాడి, వాని జాబులు చూసి, అవన్నీ చూసి, సంపాదన చూసి, అవన్నీ కూడా అవన్నీ కూడా చూసి మనము కన్యాదానం ఇస్తున్నాం. మా తాత వీడు, మా నాన్న వీళ్ళు, నేను వీణ్ణి, నా గోత్రంలో పుట్టినాను, ఈ వంశంలో పుట్టినానని చెప్పుకుంటూ ఆ యొక్క సభామధ్యములు కూడా కళ్యాణ మంటపంలో కూడా ఆ కన్యాదాత, ఆ కన్య ఎంతో అల్లారుముద్దుగా పెంచిన ఆ కన్యను ఆ యొక్క అల్లుడికి చేతికి ఇస్తాడు. అల్లుడంటే మామూలుడు కాదు, లక్ష్మీనారాయణ స్వరూపం ఇస్తున్నారు, లక్ష్మీనారాయణకి ఇస్తున్నామనేది అటువంటి.